అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కుక్కర్లో చాలా ఈజీగా ఇడ్లీ, దోశ, వడ లాంటి వాటిల్లోకి అద్భుతంగా ఉండే చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా చేసుకునే చట్నీల కంటే కూడా ఇది చాలా క్విక్గా అయిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఓ 7-8 పచ్చిమిర్చి, ఒక 2 మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా 2 పార్ట్స్గా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ హ్యాండ్ ఫుల్ ఆఫ్ అంటే ఒక గుప్పెడు నిండుగా పల్లీలు వేసుకున్నాను, పచ్చివాటినే వేసాను, నేనేం ఫ్రై చేయలేదు. అండ్ ఒక 2 ఇంచుల అల్లాన్ని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు పసుపు, ఒక్క మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొట్టు తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక చిన్న రెబ్బంతా చింతపండు, ఒక స్పూన్ ఆయిల్, తగినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసి 4 విజిల్స్ రానివ్వండి. ముందు ముక్కలన్నింటినీ ఫ్రై చేసి ఆ తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టి ఇదంతా కొంచెం ప్రాసెస్ కదా. ఇలా కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేశారంటే చక్కగా ఉడికిపోతాయి. ఇలా చట్నీలు, మసాలాలు బ్లెండ్ చేసుకోవటానికి Agaro Regal 3 Jar Personal Blender. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇందులో ఏవైనా సరే చాలా స్మూత్గా బ్లెండ్ అవుతాయి. Juices, milk shakes, masala powders, chutneys, idli, dosa పిండి లాంటివి కూడా సులువుగా రుబ్బేసుకోవచ్చు.
ఈ
బ్లెండర్కి ఎక్స్ట్రాగా మనకి zipper lid, sieve lid, resealable lid 3 వస్తాయి. వీటితో మనం అవసరాన్ని బట్టి జార్ని అయితే క్లోజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. దీని కెపాసిటీ వచ్చేసి 400 watts power, stainless steel blades, copper motor వస్తుంది. చట్నీస్ అలా గ్రైండ్ చేసుకున్న ఇలా బ్లేడ్ని సెపరేట్ చేసుకుని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ కాస్ట్లోనే అందరికీ అందుబాటులో ఉంది. అమెజాన్లో అయితే తీసుకున్నాను. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అసలు మీరు డైరెక్ట్గానే అమెజాన్లో సెర్చ్ చేయొచ్చు Agaro 3 Jar Regal Personal Blender అని. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోనే ఒక చిన్న ముక్కంతా బెల్లం ముక్క కూడా వేసుకున్నారంటే చట్నీ రుచి చాలా బాగుంటుంది. తర్వాత లిడ్తో క్లోజ్ చేసుకుని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. Agaro Regal Personal Blenderలోనే బ్లెండ్ చేస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందో. చట్నీ చాలా స్మూత్గా సాఫ్ట్ టెక్స్చర్తో వస్తుంది. ఎక్కడ మనకి చిందుతుంది అనే భయం కూడా ఉండదు. ముక్క తెలియకుండా చట్నీ అయితే పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిపోయింది. నాకైతే ఈ Agaro బ్లెండర్ చాలా యూస్ఫుల్ అనిపించింది. ఈ బ్లెండర్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తీసుకొని చూడండి. ఇక చట్నీకి అయితే పోపు పెట్టుకుంటున్నాను. నార్మల్గా రెగ్యులర్ పోపే, కొన్ని ఎండుమిర్చి ఎక్కువ వేసుకొని పెట్టుకున్నారంటే చట్నీలకి చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి కూడా కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకుని కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీ మొత్తాన్ని ఇందులో వేసేసుకోండి. పోపు పెట్టుకోపోయినా చాలా బాగుంటుంది. పోపు వేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది.
ఇలా పోపంతా చట్నీలో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత వేడివేడి ఇడ్లీతో సర్వ్ చేసుకున్న, దోశలతో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కుక్కర్లో చాలా ఈజీగా ఇలా చట్నీ చేస్తూ ఉంటాను నేను రోజు. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నార్మల్గా పచ్చివే గ్రైండ్ చేసే చట్నీ కంటే కూడా ఈ చట్నీ ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. మనకి రోడ్ సైడ్ బండి మీద టేస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక ఇడ్లీ అయితే నేను రెగ్యులర్గా చేసే పద్ధతిలోనే చేశాను. మీకు రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో ఇడ్లీ రెసిపీ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.